అర్ధగిరికి ఇక్కడ నుంచి పోవాలంటే
బస్సులు, రెండు బస్సులు.
బస్సులు లేవు. 3 చోట్ల.
రెండు బస్సులు ఎక్కాలంటే దిగాలంటే మళ్ళీ ఆటో
మొత్తం 3 చోట్ల మారాలంటే ఇబ్బంది అంతా చెప్తా ఉన్నారు. మొత్తానికైతే కారు మాట్లాడుకోమంటున్నారు. కారే సింపుల్ అంట. ఏందన్నా? ఎందుకు? నేనే టిక్ టాక్ తీసాను నేనే, గుంటి నాగరాజు. అర్ధగిరి కారు మాట్లాడుకో. ఎక్కడ కారు ఎక్కడ?
ఎక్కడన్నా మీరు?
ఖమ్మం, ఖమ్మం. ఓకే అన్న, మీది ఎక్కడ?
ఆంధ్ర.
ఓకే. గుంటూరు అన్న. ఓకే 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 అన్న. కారు మాట్లాడుకున్నావు ఇక్కడ. అర్ధగిరికి వచ్చేసి 500 రూపాయలు నలుగురికి, రాను పోను. ఎక్కినవా? పైకి తీసిపోతావుగా, కొండ మీద తీసిపోతావుగా. ఎక్కు. రైట్
పాఠశాలలను రూపురేఖలు మారుస్తున్నామని ముఖ్యమంత్రి
రైట్, ఓకే రైట్ అన్న, బంద్ అన్న. కాణిపాకం జై బోలు గణేష్ మహారాజ్కి జై. మళ్ళీ పోయేస్తాం ఆయన, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఫ్యామిలీతో.
బాగైంది దర్శనం.
ప్రశాంతంగా ఉంది వాతావరణం.
బాగుంది కాణిపాకం.
పట్టుకోరా.
పెద్దగా లేదు గుడి, సింపుల్ గా లేదు, కానీ చాలా బాగుంది గుడి. వినాయకుడి గుడి దగ్గర నుంచి చేసుకున్నాం వినాయకుడి దర్శనం చాలా బాగైంది.
500 దర్శనంలో పోయినాం మేము. మాకు మామూలు అదృష్టం కాదు.
దగ్గర నుంచి చూసినాం.
150 టికెట్ తీసుకుంటే 500
150 రూపాయల దర్శనం, కానీ 500 రూపాయల దర్శనం దానికి.
పోయి అక్కడ పంపించారు. దర్శనం అయితే అయిపోయింది. అన్నదానం కూడా తిన్నాం.
అన్నదానంగా తిన్నాం.
ఇప్పుడు అర్ధగిరి వెళ్తున్నాం.
అన్నదానం కూడా చాలా మస్తు ఉంది.
అవును,
సూపర్ ఉంది.
ప్రశాంతంగా ఉంది.
కర్రీస్ కూడా బాగుంది.
జనం లేనట్టే ఉంది, జనం ఉన్నట్టే ఉంది. ఇంతసేపు పట్టింది దర్శనం,
కానీ గుడి బాగుంది.
కానీ ఏమన్నా నీట్గా ఉంది గుడి మాత్రం.
నీట్నెస్ గా అసలు ప్రశాంతంగా ఉంది. ముందు
అన్ని వాష్రూమ్స్ అన్ని నీట్ గా ఉన్నాయి.
ఫ్రెండ్స్ అర్ధగిరి పోతున్నాం. అర్ధగిరి ఫ్రెండ్స్, అర్ధగిరి వెళ్తున్నాం. కారు మాట్లాడుకున్నాం. కాణిపాకం నుంచి అర్ధగిరి. అర్ధగిరి స్పెషల్ ఏంటంటే శ్రీ ఆంజనేయ స్వామి రాముల వారి కాలంలో యుద్ధం జరిగినప్పుడు లక్ష్మణుడు మూర్చిపోతే సంజీవని పర్వతం తీసుకొస్తాడు, గుర్తుందా? ఆ పర్వతం కొంత రాలి ఊడి ఇక్కడ పడ్డదంట. ఆ దానినే అర్ధకొండ, అర్ధగిరి అంటారన్నమాట. అక్కడ ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరు స్పెషల్ ఏంటంటే ఆ కోనేరులో ఉన్న నీళ్లు తాగటం కానీ చల్లుకోవటం కానీ చేస్తే ఒంట్లో ఉన్న రోగాలు మొత్తం పోతాయని చాలా నమ్మకం. కావాలంటే మీరు ఎవరైనా కనుక్కోండి. నేను మీకు ఆ కోనేరు చూపిస్తాను, కొండ చూపిస్తాను, ఆ అర్ధగిరి చూపిస్తాను, మొత్తం కూడా డీటెయిల్స్ చూపిస్తాను. ఓకేనా? చూద్దాం. వాచ్. అర్ధగిరి.
బాగానే ఉంది సిటీ.
పూలు అని ఉంటాయి. నిజంగా పూలతో
ఏ గుట్ట అయినా కూడా చెట్లు ఆడుకుంటాయి. అట్లా చెట్లు ఉన్నాయా?
లేవు, తక్కువ. పూలతో ఎట్లా వస్తుంది?
అట్లే ఉంది కదా, కుప్ప కుప్ప పడ్డది.
భలే అసలు. అర్ధగిరి వీరాంజనేయ స్వామి.
అయ్యప్ప సామాన్లు వేసుకుని వచ్చి నాకు గత 20 సంవత్సరాల క్రితం వచ్చిన,
26, 15.
15 సంవత్సరాల క్రితం. కిట్గా అలా కిట్గా రే
కాలేదా?
కాలేదయ్యా, కాకపోతే మరి 17.
కాలా. అదే కిట్గా నేను ఇక్కడికి వచ్చిందిరా. టోల్గేట లోన కూడా మొక్కలు వేసారు మొత్తం.
ఇంట్లో ఏ పిల్ల బచ్చ
గ్రౌండ్ ఎక్కువ ఉంది ఇది.
సాములు పోయేస్తున్నా. చిన్న దగ్గర అయితే బాగా పోయింది కదా, ఏమి కోతలు అబ్బా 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 సందులేవు.
కొండ మించి నీళ్ళు వస్తున్నాయి.
ఇక్కడ అది ఉంటుందట్టుంది సంజీవని.
ఏంటది? ఉంది ఉంది, తెచ్చుకోవాలి.
ఆగండే ఇది రాళ్ళు చూసిన ఏ గుట్ట ఏమో చెట్లు ఉంటాయి కానీ కొత్త రాళ్ళే ఉన్నాయి.
రాళ్ళు.